సర్వగః సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. సర్వగః సర్వవిద్భానుః విశ్వక్సేనః జనార్దనః వేదః వేదవిత్ అవ్యంగః వేదాంగః వేదవిత్ కవిః. సర్వగః అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు, సర్వవ్యాపి. సర్వవిద్ భానుః సర్వజ్ఞుడు, సమస్తమును ప్రకాశింపజేయువాడు. విశ్వక్సేనః అసురులను అంటే రాక్షసతత్వం కలిగినటువంటి వారిని పారద్రోలువాడు, అంతమొందించువాడు. జనార్దనః పురుషార్థమును ప్రసాదించువాడు. వేదః వేదస్వరూపుడు. వేదవిత్ వేదమును వేదార్థమును పూర్తిగా తెలిసినటువంటి వాడు. అవ్యంగః ఇంద్రియములతో గ్రహించబడనివాడు. వేదాంగః వేదాలే తన అంగాలుగా కలిగినవాడు. వేదవిత్ మళ్ళీ వేదాలను ఎరిగినవాడు అని అర్థం. కవిః సమస్తాన్ని దర్శించునటువంటి వాడు. పరమాత్మ సర్వాన్ని చూస్తూ ఉంటాడు కాబట్టి ఆయనను కవి అని మనం పిలుస్తాం.